రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి పండిట్ dairyfarm వాళ్ళు haryana కర్నాల్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ ఫామ్లో అయితే ఎనీ టైం కూడా ఒక 60 to 70 buffaloes అయితే ఫామ్లో ఉంటాయని చెప్పారు. వీళ్ళ దగ్గర నచ్చకపోయినా కూడా మీకు farmers దగ్గరికి అయితే వీళ్ళైతే కొనుగోలు చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది. రైతుల దగ్గరికి అయితే వీళ్ళైతే కొనుగోలు చేపిస్తామని చెప్పారు. అక్కడ పాలు చెక్ చేసుకోవాలి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా కూడా ఉదయం సాయంత్రం పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. ప్రెగ్నెంట్ బఫెలోస్ విషయానికి వస్తే లాస్ట్ టైం అయితే అడిగారండి. ప్రెగ్నెంట్ బఫెలోస్ రేట్ విషయానికి వస్తే 55,000 నుంచి 85,000-90,000 వరకు ఉంటుందంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, దాని milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పారండి. 55,000 నుంచి అయితే 90, 85,000, 90,000 వరకు ఉంటాయంట. అంటే 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలల చూడిది అట్లా మీకు మంత్ మంత్ డిఫరెన్స్ పెరుగుతున్న కొద్దీ రేట్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయితే అవుతుందని చెప్పారు. అక్కడ ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా ఈ పండిట్ dairyfarm వాళ్ళు అయితే మనకైతే చెప్పడం జరిగింది. చూసుకోండి, మీరు క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు. ఇక్కడైతే కనబడుతున్నాయి కదండి, ఈ గేదెలన్నీ చూపించారు. వీటి రేట్లు అయితే ఏంది, వాటి పాలు ఎన్ని పాలు ఇస్తున్నాయి, అవి ఎన్నో ఈత ఉన్నాయని అన్నీ కూడా నేను రాశానండి. లెఫ్ట్ సైడ్లో మీరు చూసుకోవచ్చు. వీడియో మీద నేనైతే పెట్టడం జరిగింది. ఎంత రేటు, ఎట్లా ఇప్పుడు ప్రజెంట్ ఎంత రేట్లో ఉన్నాయి, ఈ ఎండాకాలం కాబట్టి haryana లో ఈ గేదెల రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి అన్ని గేదెలకైతే చూపించాను, రాశాను, చూపించారు. చాలా గేదెలు అయితే చూపించారు, మీరు చూసుకోవచ్చు. వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి, అర్థమైపోతుంది. ఇక్కడైతే మనకి 12 లీటర్ల నుంచి 16 లీటర్లు, 18 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. రేటు విషయానికి వస్తే లక్ష నుంచి అయితే 1,30,000, 1,40,000 వరకు కూడా ఉంటాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీ బట్టి, దాని ఈతని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి పండిట్ dairyfarm వాళ్ళు అయితే వీడియో పంపించారండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అది haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా చెప్తున్నారు. లాంగ్వేజ్ కూడా కంపల్సరీ వచ్చి ఉండాలండి. అక్కడ కొనుగోలు చేయడానికి వెళ్ళే రైతులకు మాత్రం కంపల్సరీగా కూడా హిందీ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అయితే అవుతుందండి. కంపల్సరీ కూడా మీకు హిందీ లాంగ్వేజ్ వచ్చిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళండి. అట్లాగే కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు ఉంటారు కదా, ఒక 10 గేదెలు 20 గేదెలు కొనుగోలు చేద్దామని వెళ్ళే వాళ్ళు మాత్రం పక్కనైతే ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా మీ ఊర్లో, ఆ రైతునైతే పక్కనైతే తీసుకుని వెళ్ళి కొనుగోలు చేయండి. ఎందుకంటే ఆ రైతుకు అవగాహన వచ్చి ఉంటుంది. ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలనే అవగాహన వచ్చి ఉంటుంది. అందుకోసమనే కంపల్సరీగా కూడా కొత్తగా పెట్టే వాళ్ళైతే అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. అట్లాగే వాళ్ళు చెప్పిన రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అక్కడ 1,18,000, 1,20,000 అంటే కాదు, మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళాలండి. ఆ రైతుకు అర్థమైపోతుంది దానికి ఎంత రేటు మనం అడగాలి అనే అవగాహన అయితే వచ్చి ఉంటుంది. కాబట్టి అందుకోసమనే తెలిసిన రైతులు అయితే జాగ్రత్తగా వెళ్ళి కొనుగోలు చేయండి. ఇంకో విషయం ఏంది, అక్కడ ఉండడానికైతే వాళ్ళ ఫామ్లో రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారండి. మీరు 2 డేస్ కాదు, 3 డేస్, 4 డేస్, 5 డేస్ ఎన్ని రోజులు ఉన్నా కూడా అక్కడైతే ఉండడానికైతే వాళ్ళ ఫామ్లో అయితే రూమ్స్ ఉన్నాయంట.
ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి పండిట్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. వీళ్ళ ఫామ్లో నచ్చకపోయినా కూడా మీరైతే farmers దగ్గరికి అయితే వెళ్ళి కొనుగోలు చేయొచ్చండి. అక్కడ కూడా మీరు ఉదయం సాయంత్రం పాలు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు పాలు పిండేటప్పుడు అయితే కంపల్సరీ కూడా అక్కడ ఉండండి, దగ్గర ఉండి వాళ్ళు ఎన్ని పాలు ఇస్తున్నాయి, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని ఒకసారి చూసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, ఎక్కడ కూడా వాళ్ళు చెప్పింది అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకోవాలి. కంపల్సరీగా కూడా తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వీళ్ళైతే జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఢిల్లీ వరకు అయితే వెళ్తే వాళ్ళైతే పికప్ చేసుకుంటామని చెప్పారండి. ఢిల్లీ నుంచి అయితే మనకి haryana 120 కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి వీళ్ళైతే పికప్ చేసుకుంటామని కూడా చెప్పారు. టైటిల్లో నెంబర్ ఉంటుంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. అట్లాగే వీడియో కాల్ చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారండి. మీరు చూసుకోండి, వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా పండిట్ dairyfarm వాళ్ళు అయితే మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పారండి. మీరు తీసుకునే గేదెల్ని బట్టి అంటే ఒక 10 అయితే కంపల్సరీగా 9 నుంచి 10 అయితే ఒక లారీలో అయితే ఎక్కిస్తారండి. కంపల్సరీ 9 to 10 buffaloes అయితే తీసుకు కొనుగోలు చేయాలి అక్కడ. ఎందుకంటే 1, 2 తీసుకుంటే అయితే రాదండి మనకి, ఎందుకంటే దూరం అవుతుంది కాబట్టి మనకి మీకే రేట్ ఎక్కువ అవుతుంది. ఇలా 1,20,000 1,20,000 పైన అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఉంటుందని చెప్పారు వాళ్ళు. దాంట్లో వచ్చేసి మనకి దానా అయితేంది, మెడిసిన్ అయితేంది, ఒక కేర్ టేకర్ని కూడా పంపిస్తారండి. అంటే ఉదయం దించడానికి, మళ్ళీ నైట్ ఎక్కించడానికి, నైట్ అంతా జర్నీ ఉంటుంది, ఉదయం అంతా రెస్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ ఉండి చూసుకోవడానికి, గడ్డి వేయడానికి కానీ, దానా వేయడానికి కానీ, మళ్ళీ పాలు ఇచ్చే గేదెలు తీసుకున్నప్పుడు అయితే కంపల్సరీ డబ్బా వాళ్ళు ఉంటారు అక్కడ, పాలు పిండుకుంటారు. అదంతా వీళ్ళు చూసుకోవడానికి అయితే మనకి రెగ్యులర్గా అక్కడ ఉంటారు కాబట్టి అందుకోసమనే వాళ్ళైతే కేర్ టేకర్ని కూడా పంపిస్తామని చెప్పారు. మీరు కూడా లారీతో పాటు అయితే ఒకరికి స్పేస్ ఉంటుంది, మీరు అక్కడి నుంచి రావాలనుకుంటే మాత్రం లారీలో అయితే రావచ్చండి, ఒకరికైతే స్పేస్ ఉంటుందని చెప్పి మనకి చెప్పడం జరిగింది. మనకి hyderabad చేరడానికి అయితే 5th day morning అయితే ఇక్కడ దిగుతాయండి గేదెలు అయితే. చూసుకోవచ్చు మీరు. డ్రైవర్తో అయితే ఎనీ టైం కాంటాక్ట్లో ఉండాలి, రెగ్యులర్గా డైలీ కాంటాక్ట్లో ఉండాలి. వీడియో కాల్ చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి అయితే కంపల్సరీగా కూడా చూసుకోవాలి. ఉదయం సాయంత్రం మళ్ళీ కంపల్సరీ చూసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. టైటిల్లో నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.